ఇవి ఫాలో అయితే మిమ్మల్ని ఢీకొట్టేవారే ఉండరు. కష్టాలను తరిమికొట్టే చాణక్య మంత్రం. జీవితం అంటేనే సుఖదుఖాల కలయిక. ఒక్కోసారి కష్టాలు అలలవలె వచ్చి మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. అటువంటి క్లిష్ట సమయాల్లో ధైర్యం కోల్పోయి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితాన్ని చేజేతులా పాడు చేసుకునే వారు చాలామంది ఉంటారు. అయితే గొప్ప మేధావి ఆచార్య చాణక్యుడు కష్ట సమయాలను ఎలా అధిగమించాలో చాణక్య నీతిలో అద్భుతమైన మార్గాలను సూచించారు. ఆ చిట్కాలు పాటిస్తే ఎంతటి క్లిష్ట పరిస్థితినైనా సులభంగా ఎదుర్కోవచ్చు. ఆపత్కాలానికి డబ్బు మొదటి స్నేహితుడు. కష్ట సమయాల్లో ఉన్నప్పుడు భావోద్వేగాల కంటే మేధస్సుతో పనిచేయాలని చాణక్యుడు చెబుతారు. ముఖ్యంగా డబ్బును ఆదా చేయడం చాలా అవసరం. కష్టాల్లో ఉన్న వ్యక్తికి డబ్బు మొదటి స్నేహితుడిలా అండగా నిలుస్తుంది. అనవసర ఖర్చులను తగ్గించి ధనాన్ని తెలివిగా ఉపయోగిస్తే సగం సమస్యల నుండి త్వరగా బయటపడవచ్చు. ఏ పనిని వాయిదా వేయకండి. చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు నిరుత్సాహంతో పనులను రేపటికి వాయిదా వేస్తుంటారు. దీనివల్ల సమస్యలు మరింత తీవ్రమవుతాయని చాణక్యుడు హెచ్చరిస్తున్నారు. పరిస్థితి మరింత దిగజారకుండా ఉండాలంటే ఏ పనిని ఆ సమయానికే పూర్తి చేయాలి. వేగంగా స్పందించడం వల్ల కష్ట సమయాల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. సానుకూల దృక్పథం. మనం ఏం ఆలోచిస్తామో అదే అవుతాం. కష్టకాలంలో కూడా మంచి రోజులు వస్తాయి అనే సానుకూల ఆలోచనను కలిగి ఉండాలి. ఈ దృఢ సంకల్పం మనకు సవాళ్లను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. నిరాశలో ఉన్నప్పుడు సానుకూలత మనల్ని ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తుంది. విచక్షణ జ్ఞానం. కష్ట సమయాల్లో ఏది సరైనది, ఏది తప్పు అనే వ్యత్యాసాన్ని గ్రహించడం చాలా ముఖ్యం. భవిష్యత్తులో రాబోయే సమస్యలను ముందే పసిగట్టి విచక్షణతో నిర్ణయాలు తీసుకుంటే సమస్యలు తలెత్తకముందే వాటిని నివారించవచ్చు. ఓర్పు మీ ఆయుధం. ఓర్పు అనేది మనిషిని అత్యంత దారుణమైన పరిస్థితుల నుండి కూడా బయటపడేయగల అద్భుతమైన గుణం. సహనం కోల్పోతే పరిస్థితి మరింత అదుపు తప్పుతుంది. ప్రతి అడుగును ఆలోచనాత్మకంగా, ఓర్పుతో వేయడం వల్ల జీవితంలో ఏదైనా సాధించవచ్చని ఆచార్య చాణక్యుడు ప్రబోధించారు. కష్టాలు శాశ్వతం కాదు. చాణక్యుడు చెప్పినట్లుగా సరైన ప్రణాళిక, సానుకూల ఆలోచన మరియు ఓర్పు ఉంటే ఎంతటి కష్టనష్టాలనైనా చిరునవ్వుతో దాటేయవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.